Welcome to TV999 news. నేత్రదానంపై ప్రజలలో పెరుగుతున్న అవగాహన. ఒకే రోజు రెండు నేత్రదానాలు. మొదటి నేత్రదానం ఊట్కూరు గ్రామం నిడమనూరు మండలానికి చెందిన బత్తిని కోటయ్య గౌడ్ స్వర్గస్థులైనారు. విషయం తెలిసిన వారి నేత్రదానాలు సేకరించడం జరిగింది. రెండవ నేత్రదానం నల్గొండ పట్టణం పెద్దబండ ప్రాంతానికి చెందిన కత్తుల దానయ్య నేత్రదానం సేకరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కత్తుల శివ, దామోదర్, రేణుక, సుశీల, తులసీదాస్, అల్లి సుభాష్ యాదవ్, తలకపల్లి తిరుమలేష్ లను సంప్రదించగా వీరి అంగీకారంతో Lions Club of Nalgonda Charitable Trust eye donation centre technician Bachalakura Johnny, doctor Pullarao ఆధ్వర్యంలో 208వ నేత్రదాన సేకరణ జరిగింది. ఈ కార్యక్రమానికి Lions Club of Nalgonda Nimmala Pichaiah, Ashok Erramada, Adinarayana, Vemula Sai Kumar, Damara Yadaiah, doctor Praveen, doctor Konamanchi Vijay Kumar, doctor Pranusha, doctor Nitisha, Shrimati Yechuri Shailaja, LV Seva Samiti LV Kumar, Saleem తదితరులు పాల్గొన్నారు.
సో ఈరోజు మరి ఒక చేదు వార్త. మనకి గొల్లగూడ హాస్పిటల్ దగ్గర ఉన్నటువంటి పెద్దబండ ఏరియా సుభాష్ గారు మరి తన ఏరియాలో అనేక మందిని, ఇది దాదాపు 10వ నేత్రదాన ప్రోత్సాహం అని కూడా అనుకోవచ్చు మనం. ఈరోజు కత్తుల దానయ్య గారు 70 ఇయర్స్, మరి మంచి వ్యక్తి. ఇక్కడ తన మిత్రుడిని కోల్పోయినందుకు ఇంకొక మిత్రుడు, బాల్యమిత్రుడు తను ఏడుస్తుంటే తన గత చరిత్ర మాత్రం గుర్తొస్తుంది. సో అలాంటి దానయ్య గారు మరి అకాల మరణం చెంది మన వాళ్ళ కుటుంబం నుంచి, సమాజం నుంచి కూడా దూరం అయ్యారు. వారి సేవలు నిజంగా ఇక్కడ బంధుమిత్రులు చెబుతుంటే అంటే ఇంత పెద్ద మనిషిని, గొప్ప మనిషిని మనం కోల్పోయామన్న విధిగా మరి ఇక్కడ అనిపిస్తుంది. అయితే ఇక్కడ జరిగిన మరో ఘటన ఏంటంటే దానయ్య గారి కళ్ళను మరి ఎదుటి వారి, గుడ్డి వారికి, అందులకు, అంధత్వం ఉన్న వారికి మరి వెలుగునివ్వటానికి, చూపునివ్వటానికి వారంతా కూడా కుటుంబీకులు, ముఖ్యంగా శివ, తర్వాత దానయ్య గారి కూతుళ్ళు, కుమారులు, అల్లుళ్ళు, కొడుకులు, అలాగే ముఖ్యంగా సుభాష్ యాదవ్ స్థానిక కౌన్సిలర్ గారు, వాళ్ళ మిత్రులు. ఎందుకంటే ఒక మనిషి చనిపోయిన తర్వాత మరి తన కళ్ళను కనుక నిజంగా ఆ మట్టిలో కలిసిపోకుండా, కాలిపోకుండా, వృధా కాకుండా కళ్ళనిచ్చినట్లయితే మరొక ఇద్దరు నుంచి నలుగురికి ఆ చూపు వస్తుంది. కాబట్టి అది మనందరిలో అవగాహన వచ్చింది. ఇప్పుడు ఈరోజు దానయ్య గారు మన నుంచి దూరం అయ్యారు, భౌతికంగా దూరం అయ్యారే కానీ తన కళ్ళను రేపు పొద్దున ఆపరేషన్ అయిన తర్వాత వేరొకళ్ళు కంటి చూపు చూస్తుంటే మరి దానయ్య గారు సమాజంలోనే, మన మధ్యలోనే, మన చుట్టూనే, మనతోనే ఉన్నాడు అన్న అభిప్రాయం అది నిజం. ఎందుకంటే ఆయన కళ్ళు సమాజంలో తిరుగుతుంటాయి కాబట్టి అలాంటి గొప్ప కార్యక్రమానికి వాళ్ళ కుటుంబీకులు చేశారు. నిజంగా అది ధన్యజీవులు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవగాహన మనందరిలో రావాలి. ఎక్కడ ఏ మరణం సంబంధించినా కూడా మరి లక్షల్లో లక్షలాది మంది అంధత్వంతో బాధపడుతున్నారు కాబట్టి వాళ్ళని కొత్త వెలుగు, కొత్త జీవితాలు ఇవ్వాలంటే మనందరం కూడా ఒక బాధ్యతాయుతంగా కళ్ళను దానం చేసే విధంగా మరణ వార్త తెలియగానే మరి మా టీంకు Lions Club of Nalgonda Charitable Trust, Indian Medical Association team తెలియజేసినట్లయితే మేమే వచ్చి ఎక్కడ ఎవరికి అపాయం కలగకుండా, ఆర్థిక భారం లేకుండా మరి తీసిన కన్ను తీసినట్టే ఉంటుంది కాబట్టి ఈ నేత్రదానాన్ని ప్రోత్సహించే విధంగా అందరూ కూడా పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా దానయ్య గారి ఆత్మకు శాంతి కలగాలని మా డాక్టర్ తరపున, లయన్స్ క్లబ్ మెంబర్స్ తరపున, స్థానిక కౌన్సిలర్ గారి తరపున, అలాగే వాళ్ళ కుటుంబీకులకు మా అందరి ప్రగాఢ సానుభూతిని కూడా మరి తెలియజేస్తూ మీ అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను.